Friends, welcome to our channel. నా పేరు భీమన్న, మీరు చూస్తున్నారు Balu farms అనమాట. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అంటే సో చలికాలం కాబట్టి మన కోళ్ళకి అయితే ఓకేనా, సో గోరువెచ్చని నీళ్ళు కాకుండా కొంచెం ఎసరు నీళ్ళు అంటే కొంచెం పెడుతున్నాను అనమాట. సో అక్కడ పెట్టి వదిలేస్తే అక్కడ వైరస్ లేకుండా మన కోళ్ళకి జలుబు, దగ్గు, జ్వరం కానీ లేదంటే ఎటువంటి వైరస్ లాంటివి లేకుండా మనం కాపాడుకోవచ్చు అనేసి ఎసరు నీళ్ళు అయితే తీసుకొచ్చాను. దీంతోనే తౌడు అన్నం కూడా మొత్తాన్ని కల్పిస్తున్నాం. ఒకసారి చూపిస్తాను సార్. ఓకే, ఇదేనండి. మో మో భారీ వేడిగానే ఉందండి. సో ఇదే వాటర్ అయితే మేము అక్కడ మా ట్యాంక్లో అయితే తీసుకెళ్ళి పోసుకుంటున్నాం, ఓకేనా. ఎందుకంటే చిన్న సిమెంట్తో అయితే మేము ఇలా పెట్టుకున్నాము కోళ్ళకి. సో ఎటు నుంచి వచ్చినా కానీ కోళ్ళు ఇక్కడే వాటర్ తాగాలని. సో ఇక్కడే మేము అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు అంటడం, తర్వాత పసుపు నీళ్ళు, అన్ని నీళ్ళు ఇక్కడే మేము కలిపి కలిపేస్తుంటాం అనమాట. సో ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకున్నాం. ఇది ప్రతిరోజు మనం అయితే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుంటే మనకు ఎటువంటి మలినాలు అక్కడ లేకుండా ఉంటుంది అండ్ మన కోళ్ళకి వైరస్లు సోకకుండా ఉంటుంది అనమాట. సో మేమైతే ఇలా చేసుకుంటున్నాము. సో మీరు ఎలా చేసుకుంటున్నారో మీ కోళ్ళు మీ యొక్క వీడియోస్ అయితే మాకు పెట్టండి, మేము కూడా మీకు ఆదరిస్తాం, సపోర్ట్ చేస్తాం అనమాట. సో అదండి. అండ్ ఈ చలికాలం కాబట్టి వేడి నీళ్ళు అయితే పెట్టండి కోళ్ళకి, సూపర్గా ఉంటుంది. అండ్ తౌడు అన్నం వాడండి. తౌడు అన్నం వాడితే మీ కోళ్ళ యొక్క లేవిటరీ అంటే ఏమంటారు అది ఆ రెట్టలు మంచిగా వస్తుంది, అనారోగ్యానికి బారిన పడకుండా సూపర్గా ఉంటుంది. అది మీ పందెం కూడా అయినా సరే తౌడు అన్నం పెట్టండి, సూపర్గా ఉంటుంది. తౌడు అన్నంతో పాటు మరి మీ దగ్గర ఎటువంటి సజ్జలు, గంటెలు, తర్వాత వడ్లు ఇలాంటివి ఉంటే అవి కూడా పెట్టుకోండి, మన గ్రోత్ రావాలి కాబట్టి. సో అదండి, మేమైతే ఇలా చేస్తున్నాము. చూడండి ఒకసారి, చూడండి ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఒకసారి కామెంట్ చేయండి దీన్ని ఒకసారి చూడండి. నా ఓన్ బ్రీడ్ అనమాట, నా ఓన్ లైను. దీన్ని నెక్స్ట్ కనిపించట్లేదు అబ్బా, ఇది రసంగా అనమాట. దీన్ని నెక్స్ట్ నా ఓన్ బ్రీడ్ అంటారు పెరు క్రాస్ అండి. ఇది భీమవరం అండ్ పెరు క్రాస్ త్రీ మిక్సింగ్ అనమాట ఇది. సో సూపర్గా మొన్న ఎగిరించాము, ఇప్పుడే కొత్తగా అయితే కూతకి స్టార్ట్ చేసింది అండ్ సూపర్గా ఎరుగుతుంది, సారీ ఎగురుతుంది. సో ప్రజెంట్ అయితే దగ్గరికి మూడున్నర మూడు కేజీల దాకా ఉంటుంది, నాలుగు కేజీల దాకా వస్తుంది కరెక్ట్గా. సో ఎక్స్ దీని యొక్క నా ఏమంటారు అన్న అనమాట, అంటే ఏమంటారు వీళ్ళ వాళ్ళ వీళ్ళ అమ్మ వాళ్ళ ఆయన అన్నట్టు. అదైతే నలభై వేలకి పందెం చేసింది. దాంట్లో లైన్ సేమ్ అయితే వచ్చింది, కానీ కొంచెం దీని ఒక వాటం అయితే కొంచెం ఇంకా దానికన్నా ఇంకా పవర్ఫుల్గా ఉంది ఇది. సో దీన్ని బ్రీడింగ్ పెట్టుకోవచ్చా లేదా మీరు చెప్పవచ్చు చెప్పుకో చెప్పండి. నాకు తెలిసి నైన్ మంత్ టెన్ మంత్ లాగా ఉంటుంది పట్టా అయితే. ఇది బాగుంది, నాకు చూడడానికి అయితే బాగుంది, ఒకసారి చూడండి, ఓకేనా. అదండి, ఇలా మేము చెప్పేటట్టుగా నేను చెప్పే వీడియోస్ అందరూ ఫాలో అవ్వండి, మీ కోళ్ళు చక్కగా కాపాడుకుంటారు. ఎంత జాగ్రత్త చూసుకుంటే అంతగా మనకు లాభాలు వస్తాయి. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్నాం.